ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, కొత్త సంవత్సరంలో మొదటి గురువారం ఈరోజు నాపై నీకు గౌరవం ఉంటే నాకు గుప్పెడు బియ్యం ఇస్తావమ్మా. అలా ఇస్తే నీవు పట్టిందల్లా కూడా ఈ సంవత్సరం అంతా బంగారం అయ్యేలా చూస్తానమ్మా. అదృష్టం ఉంటేనే చూడగలుగుతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే అదృష్టం ఉంటేనే మనం వినగలుగుతాం కాబట్టి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు వాటికి పరిష్కారాన్ని మీకు రోజులలోనే చెప్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే, నా జీవితంలో నేను ఎంతో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున సంతోషంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అని చెప్పి నా యొక్క కోరిక అన్నమాట. కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈరోజే కొత్త సంవత్సరంలో మొదటి గురువారం అమ్మ. అమ్మా, నీకు నా మీద గౌరవం ఉంది కదా, అయితే నా కోసం నువ్వు గుప్పెడు బియ్యం ఇస్తావా? అలా ఇస్తే పట్టిందల్లా కూడా బంగారమే అయ్యేలా చూస్తానమ్మా అని చెప్పి నేనెందుకు చెప్తూ ఉంటాను అంటావు బిడ్డా. అందుకే చివరి వరకు చూడు, నేను చెప్పిన ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యమేంటో నీకు తప్పకుండా తెలిసి తీరుతుంది బిడ్డా. ఏ మనిషికైనా కానీ ఎంత బంగారం ఇచ్చినా ఇంకా కావాలి కావాలి అని చెప్పి అంటారు. అదేవిధంగా ఆస్తులు అంతస్తులు రాసిచ్చినా ఇంకొంచెం ఉంటే బాగుండేది అని చెప్పి ఆలోచిస్తారు. కానీ కడుపు నిండా అన్నం తిన్న మనిషి ఇంకా తింటాను అని మాత్రం ఆగ అనడు. ఎందుకంటే ఒక్కసారి కడుపు నిండిన తరువాత తృప్తితో ఇక చాలు అని చెప్పి అన్న ఆ యొక్క మాట అనేది మనసుకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే నువ్వు నిత్యం కూడా ఎంతో కొంత ఎన్ పేదలకి పంచివ్వాలి అని చెప్పి నేను చెప్పడం లేదు. నువ్వు సంపాదించిన దాంట్లో కొంత భాగం నువ్వు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకంటే నీ యొక్క మధ్య తరగతి జీవితం గురించి తెలిసిన దా తెలిసిన వాడను నేను. కనుక నీవు ఒకరికి సహాయం చెయ్యాలి అని నీ మనసుకు అనిపించినా కూడా సహాయం చేసేంత శక్తి నీ దగ్గర లేదు అని చెప్పి నాకు తెలుసు. మరి దానాలు ధర్మాలు వల్ల కర్మలు నశిస్తాయి, పుణ్యం లభిస్తుంది అని చెప్పి తెలిసినప్పుడు మరి దానం అనేది ఖచ్చితంగా చేసి తీరాలి కదా తల్లి. మరి నీకు శ్రమ లేకుండా, నీ యొక్క ఖర్చు అనేది పెరగకుండా నీకు నేను దానం చేసే పద్ధతి చెప్తాను. దీనివల్ల నీకు ఒకటి రెండు కాదు తల్లి, అనేక రకాలైన లాభాలు కలుగుతాయి. అనేక రకాలుగా పుణ్యం అనేది నీకు దక్కుతుంది. దీనివల్ల నీ జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. బిడ్డా, ఈ గురువారం రోజు కుదిరితే, లేకపోతే కుదరకపోతే వచ్చే గురువారం నుంచైనా కానీ, నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఈ గురువారం రోజే అని చెప్పి, ఈ రోజే సంవత్సరంలో వచ్చే మొదటి గురువారం తల్లి. ఈ గురువారాన్ని నువ్వు కనుక ఉపయోగించుకోగలిగితే నీ జీవితం అనేది చాలా చక్కగా, ఎంత చక్కగా అంటే నువ్వు ఊహించని కూడా ఊహించవు, ఇంత అదృష్టం అనేది నీకు పడుతుంది అని చెప్పి. అంతటి అదృష్టం అనేది ఈ సంవత్సరం ఆఖరు కల్లా నీకు కలుగుతుందమ్మా. నువ్వు చెయ్యవలసిందల్లా ఏమీ లేదు. ప్రతిరోజు కూడా నీ బియ్యం డబ్బాలో నుంచి నువ్వు నీ కోసం, నీ కుటుంబం కోసం ఆహారాన్ని అంటే అన్నాన్ని వండటానికి ఆ బియ్యం డబ్బాలో నుంచి నువ్వు బియ్యం తీస్తావు కదా తల్లి. అలా తీసేటప్పుడు ఒక కవరులో ఒక గుప్పెడు బియ్యాన్ని పట్టుకొని నీ యొక్క మనసులో కోరిక ఏదైతే తీరాలి అనుకుంటున్నావో, ఏ కష్టం నీ నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావో, ఏ సమస్య నీవు గట్టెక్కాలి అనుకుంటున్నావో, ఏ ఆనందాన్ని నువ్వు జీవితంలో చూడాలి అనుకుంటున్నావో ఆ యొక్క ఆనందాన్ని నువ్వు మనసులో సంకల్పించుకొని ఆ గుప్పెడు బియ్యాన్ని తీసి ఒక కవరులో వెయ్యి. ఆ కవరులో వేసి ఆ కవరుని నువ్వు పక్కన పెట్టుకో. మళ్ళీ రెండవ రోజు అలాగే నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని రెండవ రోజు కూడా అలాగే ఇంకో గుప్పెడు బియ్యాన్ని కవర్లో పెట్టుకో. ఇలా మూడవ రోజు రోజుకు రెండు సార్లు నువ్వు అన్నం వండేటట్లయితే రెండు సార్లు తీయాల్సిన పని లేదు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఉదయం వేళ కానీ సాయంత్రం వేళ కానీ గుప్పెడు మనసులో తలుచుకొని గుప్పెడు బియ్యాన్ని పట్టుకొని సంకల్పించుకొని ఆ గుప్పెడు బియ్యం కవర్లో వెయ్యి తల్లి. ఇలా ఆ బియ్యం డబ్బా ఖాళీ అవుతుంది కదా, నీకు నెల రోజులకో రెండు నెలలకో నెల పదిహేను రోజులకో ఖాళీ అవుతుంది కదా, అప్పటి వరకు వెయ్యి. తరువాత ఆ బియ్యాన్ని తీసుకొని నువ్వు ఒక పులిహారలాగా చేసి ఒక ఐదుగురికైనా కానీ నువ్వు కడుపుని నింపే ప్రయత్నం చెయ్యి. అలా కుదరకపోతే నీ ఇంటికి ఎవరైతే భిక్షాటనకి వస్తారో వారికి ఆ బియ్యాన్ని వేసినట్లయితే వారు ఒక పూట వాళ్ళ కుటుంబంతో కలిసి అన్నం తింటారు. అలా సంతృప్తి చెందుతారు, నిన్ను దీవిస్తారు. లేదా ఆ బియ్యంతో పరమాన్నం చేసి లేదా ఇంకా ఏదైనా ప్రసాదంగా అంటే నైవేద్యంగా చేసి నువ్వు భగవంతుని యొక్క గుడిలో ఇచ్చినట్లయితే దాన్ని నైవేద్యంగా పది మంది తిన్నా కూడా చాలు తల్లి. ఆ అన్నం మెతుకు ఎవరి కడుపులోకి వెళ్తుందో వారి యొక్క పుణ్యం అనేది నీకు లభిస్తుందమ్మా. ఇది జరిగి తీరుతుంది. మళ్ళీ బియ్యం తెచ్చుకున్న తర్వాత నిండుగున్న డబ్బాలో నుంచి అలా రోజుకు గుప్పెడు తీసుకుంటా ఉండి అలా బియ్యం డబ్బా ఖాళీ అయ్యేంత వరకు ఉంచి తరువాత ఈ పద్ధతిలో నువ్వు భోజనం వండి పెట్టడం కానీ, పులిహార చేసి ఐదుగురికి పంచి పెట్టడం కానీ, లేదా భగవంతుని గుడిలో నైవేద్యంగా సమర్పించడం కానీ ఏదో ఒక రూపంలో చేసి ఇలా చేసినట్లయితే నీ యొక్క కర్మ ఫలం ఏదైతే ఉందో, నీవు కష్టాలు రావడానికి, నువ్వు ఇబ్బందులు పడడానికి ఏ కర్మలైతే కారణమవుతున్నాయో ఆ కర్మలు, ఆ కష్టాలు తగ్గి జీవితంలో నీ ఇంట అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నువ్వు ప్రతిరోజు దానం చేయాలి, ప్రతిరోజు ఒక యాభై బస్తాలు బియ్యం దానానికి ఇవ్వాలి అంటే నీ మధ్యతరగతి స్థాయికి అది సరైనది కాదు. ఈ విధంగా చేసి చూడు, ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఈ సంవత్సరంలో ఈ మొదటి గురువారం నుంచి ఇది అలవాటు చేసుకుని చూడు తల్లి, నీ జీవితంలో నీకు గ్రహ దోషాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. కర్మలానుసారంగా జరుగుతున్న కష్టాల వల్ల నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. నీకున్న అనారోగ్య సమస్యలు కూడా తెలుగు తొలగిపోతాయి. ఎంతటి అదృష్టం పడుతుంది అంటే నిజంగా నువ్వు ఊహించను కూడా ఊహించలేవు, గుర్తుంచుకో. అంతేకాకుండా నువ్వు బియ్యం కడిగేటప్పుడు కూడా అన్నం పొయ్యి మీద పెట్టి వెలిగించుకునేటప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా తల్లి, నువ్వు మనసులో సంకల్పించుకోవాలి. ఏమని అంటే కనుక ఈ యొక్క అన్నాన్ని తినగలుగుతున్నాను అంటే నిజంగా నా మీద దైవానుగ్రహం ఉంది కాబట్టే ఈ అన్నాన్ని నేను తినగలుగుతున్నాను. ఈ అన్నం తిన్న తర్వాత నాకు మంచిగా జీర్ణమయ్యి అది నాకు శక్తి రూపంలో నా ఒంటికి పట్టి నేను ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి పొయ్యి వెలిగించాలని గుర్తుంచుకో. దాని తర్వాత నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక భవిష్యత్తులో నేను అన్నం కోసం ఎప్పుడూ కూడా బాధపడకూడదు, నాకు బ్రతికినంత కాలం అన్నానికి దిగులుండకూడదు అని చెప్పి నువ్వు స్మరించుకొని అన్నాన్ని పొయ్యి మీద పెట్టాలి అని గుర్తుంచుకో తల్లి. బియ్యాన్ని పొయ్యి మీద పెట్టాలి అని గుర్తుంచుకో బిడ్డ. ఇలా నువ్వు గుప్పెడు బియ్యాన్ని తీయడం వల్ల కూడా నీకు ఆ అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల నువ్వు బ్రతికినంత కాలం అన్నానికి ఎటువంటి దిగులు చింత ఉండదు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇది సత్యం, జరిగి తీరుతుంది. ఇక మరొకటి చేయాలి తల్లి. అదేంటి అంటే కనుక తల్లి, బియ్యం డబ్బాలో ఒక పసుపు క్లాత్ను తీసుకొని ఆ క్లాత్తులో ఒక పదకొండు రూపాయలు చిల్లర డబ్బులు ఆ పసుపు క్లాత్తులో వేసి చక్కగా ఒక చిన్న మూటలాగా కట్టి నిండుగున్న బియ్యపు డబ్బాలో ఈ గురువారం రోజు పెట్టి చూడు తల్లి. ఇలా చిల్లర డబ్బులు మూట రూపంలో కట్టడానికి గల కారణం ఏంటి అంటే కనుక, రూపాయి బిళ్ళలు నువ్వు డబ్బాలో వేసినట్లయితే నువ్వు బియ్యం గిన్నెలోకి పోసుకున్నప్పుడల్లా కూడా చిల్లర మళ్ళీ బియ్యంలో కలిసి అది ఆహారంలో కలిసి తినేవారికి ప్రమాదం జరగవచ్చు. కనుక జాగ్రత్తగా ఒక చిన్న మూట రూపంలో కనుక నువ్వు బియ్యాన్ని చక్కగా పదకొండు రూపాయలను దాచుకొని ఆ దాచుకున్న పదకొండు రూపాయలను చక్కగా మూటలాగా కట్టుకొని బియ్యం డబ్బాలో వేసి చూడు. తరువాత బియ్యం నిండుగా ఉన్నప్పుడు ఈ పని చేయాలి తల్లి, గుర్తుంచుకో. ఈ విధంగా మూటని నువ్వు బియ్యం డబ్బాలో వేసి మళ్ళీ బియ్యం అయిపోయే సమయానికి ఆ మూటలో ఉన్న పదకొండు రూపాయలను నువ్వు జాగ్రత్తగా తీసుకొని ఆ పదకొండు రూపాయలను చిన్న పిల్లలకి పదకొండు మందికి పిల్లకి ఒక రూపాయి చొప్పున పదకొండు మందికి పదకొండు రూపాయలు కనుక నువ్వు పంచిపెట్టినట్లయితే కనుక నీకు ధనానికి కూడా ఎటువంటి లోటు ఉండదు అని గుర్తుంచుకో. నువ్వు ఒక్కసారి బియ్యం తెచ్చుకుంటే నీకు నెల రోజులు వస్తే ఆ నెల రోజులు కూడా ఈ పదకొండు రూపాయలు నీకు బియ్యం డబ్బాలోనే ఉండాలి. మళ్ళీ నిండుగా మళ్ళీ బియ్యం గోతం తెచ్చుకున్నప్పుడు ఈ పదకొండు రూపాయలు తీసివేసి మళ్ళీ కొత్తగా ఉన్న మరో పదకొండు రూపాయలు పెట్టాలి. ఇలా ఆ ధనాన్ని తీసి పెడుతూ తీసి పెడుతూ తీసి పెడుతూ ఉండాలి. ఇలా తీసి పెడుతూ తీసి పెడుతూ ఉండడం వల్ల నీకు ధనానికి కూడా దిగులు ఉండకుండా అలా ధనం అనేది నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందమ్మా. ఇక నీకు జీవితంలో డబ్బుకి కూడా దిగులుండదు అని గుర్తుంచుకో. ఏ ఇంట అయితే అన్నపూర్ణమ్మ తల్లి ధనలక్ష్మీదేవి కొలువై ఉంటారో ఆ ఇంట ఆ మనిషికి ఎటువంటి సమస్యలు కూడా దరిచేరవు. ఆ ఇంట అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఆ ఇంట కోరికలు తీరవు అనే మాటే ఉండదు. ఎందుకంటే అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే ఆ ఇంట ఆ దేవి ప్రసాదించిన ఆ ప్రసాదాన్ని మనం తినడం వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. మనిషి ఆయుష్ పెరిగినప్పటికీ మనిషికి ఎన్నో రకాలైన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికి ధనలక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనాలు కూడా కావాలి. కాబట్టి మనం ఈ విధంగా పసుపు గుడ్డలో అంటే పసుపు క్లాత్లో పదకొండు రూపాయలు పెట్టి మహాలక్ష్మి అమ్మవారిని కూడా మనం మన ఇంటనే కూర్చోపెట్టుకుంటున్నాం. కాబట్టి ఇక మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఎదురుండదు. ఎందుకంటే మీరు ఇక్కడ ఆహారాన్ని కూడా దానంగా సమర్పిస్తున్నారు, గుప్పెడు బియ్యం తీసి పక్కన పెట్టి. అదేవిధంగా మీరు పదకొండు రూపాయలు ధనాన్ని కూడా దానం చేస్తున్నారు. అంటే మీ శక్తి కొలది మీరు ఎంతో కొంత దాన ధర్మాలు చేస్తున్నారు. కాబట్టి ఎవరింట అయితే దాన ధర్మాలు చేస్తారో ఆ ఇంట కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆ ఇంట ఐశ్వర్యం ఉంటుంది, ఆ ఇంట ఆరోగ్యం ఉంటుంది, ఆ ఇంట మనశ్శాంతి ఉంటుంది, ఆ ఇంట ఆనందం ఉంటుంది. ఇవి అన్నీ కూడా దాన ధర్మాలు చేసే వారి యొక్క సొంతమని గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎందుకంటే మహారాజులు మహారాణులు ఎన్నో దానాలు ధర్మాలు చేసి వారి యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుకొని వారు జీవితంలో నలుగురి చేత గౌరవింపబడి ఆనందంగా వారు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే నీ స్థాయికి తగ్గట్లుగా నువ్వు కూడా ఒక మహారాణి మహారాజులాగా మహారాణిలాగా ఈ కొత్త సంవత్సరంలో ఉండబోతున్నావు. కాబట్టి నిజంగా నీకు అంత పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు, మంచి ఐశ్వర్యము అనేది లభిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి బిడ్డ. ఇదంతా కూడా అదృష్టం ఉంటేనే జరుగుతుందమ్మా. ఎందుకంటే ఒక మనిషికి దానం చేయాలి అంటే గొప్ప మనసు ఉండాలి తల్లి. ఎందుకంటే ఎన్నెన్నో దానాలు ధర్మాలు పేరిట ఇవాల్టి రోజుల్లో రకరకాలైన పూలతోటి, ఎన్నో తేనెతోటి, పంచామృతాలతోటి అభిషేకాలు చేస్తూ ఉన్నారు భగవంతునికి. అవి మొత్తం కూడా నేలపాలే అవుతున్నాయి కదా తల్లి. అలా నేలపాలు అవ్వడం వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు, దానివల్ల ఎటువంటి పుణ్యం కూడా లభించదు. ఆ యొక్క ఖర్చును పెట్టి నలుగురు పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టినా చాలు తల్లి, దానివల్ల ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఇది తెలుసుకున్న వారే నిజమైన అదృష్టవంతులు బిడ్డా. ఈ కొత్త సంవత్సరంలో ఈ మొదటి గురువారం నుంచి నువ్వు ఇప్పుడు ఇది చూస్తున్నావు కాబట్టి సాయంత్రం నుంచైనా కానీ ఇలా చేసుకునే ప్రయత్నం చెయ్యి. ఇది నువ్వు మొదలు పెట్టిన మరుక్షణం నుంచే నీ యొక్క జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులను చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావమ్మా. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా ఉండడానికి ఈ యొక్క పని చాలా అద్భుతంగా సహాయపడుతుంది అని చెప్పి ఈ తండ్రి నీకు ఈ సందేశం అందేలా చూశారమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. మరి అర్థమైంది, నచ్చింది అనిపిస్తే బాబాగారి మీద మీకు నిజమైన గౌరవం ఉంటే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.